హాయ్ అండి అందరికీ, welcome to our channel Abhi collections. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన చాలా అందరికీ చాలా చాలా thanks అండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ కాకుండా చూసేయండి. చాలామంది తాల్ చైన్స్ అడుగుతున్నారు కదా ప్లెయిన్లో, అదైతే షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా మీకు గ్యారంటీడ్ వేరండి, నార్మల్ అయితే ఏదీ లేదు, అన్నీ గ్యారంటీడ్ పీసెస్ అనమాట. చాలా బాగుంటాయి. లెంత్ కూడా లాంగ్ లెంత్ వచ్చేస్తుంది. నియర్లీ మీకు ట్వంటీ ఎయిట్ టు థర్టీ వరకు అయితే ఉంటుంది లెంత్. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. ఫస్ట్ మోడల్ అయితే ఇదండి. చాలా స్ట్రాంగ్గా ఉంది మోడల్ కూడా, సేమ్ గోల్డ్లో ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్ కొనవసరం లేదండి, లుక్ వైజ్ అయితే సేమ్ అలానే ఉన్నది. లెంత్ కూడా చూసుకోవచ్చు, చూ ఎంత లాంగ్ లెంత్ ఉందో చూడండి. సాఫ్ట్, చాలా సాఫ్ట్గా ఉంది. ఎక్కడ గుచ్చుకోవడం కానీ అలా అయితే ఏమీ లేదు. చాలా చాలా సాఫ్ట్గా ఉందండి పీస్ అయితే, చాలా బాగుంది. ఓకేనా, ఇది ఒక మోడల్ అండి. ఇందులో కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మోడల్ ఇలానే మీరు డైలీ యూజ్ చేస్తుంటారు కాబట్టి మంచిగా అది ఇలా వంగడం అలా లేకుండా సాఫ్ట్ అయిపోతుంది. ఇవి అన్నీ కొత్త పీసెస్ కాబట్టి మీకు ఇలా కొద్ది రోజులు వన్ ఆర్ టూ డేస్ అలా ఉంటుంది, మళ్ళీ రిమైనింగ్ అంతా బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి, free shipping all over India. Long length వచ్చేస్తుంది మనకి, చాలా బాగుంటుంది పీస్ అయితే. కావాలనుకున్న వాళ్ళు ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి, బాక్స్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది మీకు. లెంత్ అయితే అన్నీ కూడా సేమ్ ఉన్నాయండి. Twenty eight to thirty inches వరకు అయితే ఉంది లెంత్, అన్నీ సేమ్. ఇదైతే బాక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. చైన్ అంతా కూడా మీకు హుక్ కూడా చూడండి, మంచి హుక్ అయితే ఇచ్చేసారు. మీరు ఇలానే కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నన్ను అడిగితే గోల్డ్ అయితే కొనాల్సిన అవసరమే లేదని చెప్తాను. చూడండి ఎంత బాగుందో లెంత్. ఇది ప్యాటర్న్ అయితే బాక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది ఇలాగా. ఓకేనా, ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళైతే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇంకా ప్రైస్ చెప్పడం అవసరం లేదు, అన్నీ కూడా మీకు ఫోర్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయండి. మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అయితే సెండ్ చేస్తే సరిపోతుంది. Four forty nine free shipping all over India. Next model వచ్చేప్పటికి ఇది కనిపిస్తుంది కదా, ఇదండి లెంత్ అయితే అన్నీ సేమ్ అని చెప్పాను కదా. గోల్డ్ కూడా ఎంత షైనింగ్ ఉండదండి, అంత బాగుంది. మీకు వీడియోలో కొంచెం డార్క్నెస్గా ఉంది, బట్ రియల్గా అయితే నార్మల్గానే ఉంది, బాగుంది. ఓకేనా? ఈ మోడల్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే స్టిఫ్గా లేదు, బాగుంది, స్మూత్గానే ఉందండి. ఈ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. సేమ్ ప్రైస్ అండి, four forty nine, free shipping all over India. Four forty nine rupees అండి, free shipping all over India. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి. నెక్స్ట్ నానో ప్యాటర్న్లో చాలా సింపుల్గా ఉంటుంది, మీకు గోల్డ్ అయితే కలిసిపోతుంది సేమ్. చాలా సాఫ్ట్గా ఉందండి, మొత్తం ఇలానే వచ్చేస్తుంది మీకు. ఇది కూడా మీకు లెంత్ సేమ్ ఉంటుంది, ప్రైస్ కూడా సేమ్ ఉంటుందండి. ఇది కావాలనుకునే వాళ్ళైతే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. Four forty nine free shipping all over India. Next design వచ్చేప్పటికి ఇది, ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా ఉందండి. ఇక్కడ మీరు డిఫరెన్స్ అయితే గమనించవచ్చు. ఇక్కడ ప్లెయిన్ వచ్చేస్తుంది, దానికైతే ఇక్కడ లైన్స్ లాగా వచ్చేస్తుంది, చిన్న డిఫరెన్స్ అంతే. ఇది చూసారు కదా, సేమ్ ఇలానే చూడండి. ఇక్కడ పైన ఒక మిడిల్లో మీకు ఒక లైన్ లాగా వచ్చేస్తుంది చూడండి. ఇది ప్లెయిన్ వచ్చేసింది, ఇది వచ్చి మీకు డిజైన్ లాగా గీతలాగా వచ్చేస్తుంది, బాగుంది. సేమ్ ప్రైస్ సేమ్ లెంత్. ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి. ఓకేనా? ఇది కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లెయిన్లో. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇది ఇది కూడా చాలా బాగుందండి డిజైన్, సాఫ్ట్గా కూడా ఉంది. ఈ డిజైన్ కావాలంటే చూసుకోండి.
ఇది కావాలనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇది. ఓకేనా? లెంత్ అయితే అన్నీ సేమ్ అని చెప్పేసాను, ప్రైస్ కూడా సేమే కదా. సో ఈ డిజైన్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ అయితే ఇదండి. మీకు బ్యూటిఫుల్ బీడ్ మాల, మీకు పగడం మాలలాగా ఉంటుంది. పగడం మాల విత్ గోల్డ్ నట్స్ అండ్ కట్టతీగ మేకింగ్తో అయితే వచ్చేస్తుంది. సింగిల్ లైన్ థర్టీ ఇంచెస్, మీకు వేసుకోవడానికి తీసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. అందువల్ల హుక్ అయితే రాలేదండి దీనికి. సింగిల్ లైన్ మేకింగ్తో వచ్చేస్తుంది. హుక్ అయితే ఎటువంటి హుక్ లేదు, హుక్ అయితే లేదండి. డైరెక్ట్గా వేర్ చేసుకోవడమే, ఎవరికైనా సరిపోతుంది. సింగిల్ లైన్ మేకింగ్తో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇలాంటివి కావాలని కూడా అడిగారు చాలామంది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు thirty inches length fully micro పాలిష్లో వచ్చేస్తుందండి, గోల్డ్ ప్లేటెడ్తో చాలా బాగుంటుంది. మాల సింగిల్ లైన్ వచ్చేస్తుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping all over India. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Just for three fifty free shipping all over India. Next one అయితే బ్లాక్ కోరల్స్ అండి. డబల్ లేయర్లో వచ్చేస్తుంది మీకు. Black corals gold nuts with కట్టుతీగ మేకింగ్తో వచ్చేస్తుంది మీకు. చాలా బాగుంటుంది. హుక్ కూడా చూడండి ఎలా ఇచ్చేసారో, లెంత్ లాంగ్ లెంత్ వచ్చేస్తుంది. ఇది న్యూ మేకింగ్ కాబట్టి మీకు ఇలా ఉంటుందండి. మీరు కొన్ని రోజులు యూస్ చేసుకుంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట మాల అయితే. కట్టుతీగ కదా, మీకు ఇలానే ఉంటుంది. మీరు కొన్ని రోజులు డైలీ యూజ్ చేస్తే కనుక మంచిగా సాఫ్ట్గా పడిపోతుంది అనమాట నెక్ పైన. ఓకేనా? టూ లైన్స్లో వచ్చేస్తుంది మీకు మాల అయితే.
బ్లాక్ కోరల్స్ అనమాట. చూడండి ఎంత బాగుంది లుక్ చూడడానికి. మీరు ఇంకా ఇక్కడ పెండెంట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ హుక్ రిమూవ్ చేసి పెండెంట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలానే వేసుకుంటామంటే కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for four forty nine rupees అండి. Free shipping all over India. Four forty nine free shipping all over India. Double layer వచ్చేస్తుందండి. ఇది కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. Just for four forty nine free shipping. Next double లేయర్లో ఇది ఒక మోడల్ అండి. గోల్డ్ బాల్స్, వైట్ బీడ్స్ అయితే వచ్చేస్తాయి మీకు. ఇవి నార్మల్ బీడ్స్ అయితే కావండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. క్వాలిటీ కూడా షైనింగ్ అంతా బాగుంటుంది. డబుల్ లేయర్ వచ్చేస్తుంది. ఇది కూడా మీకు ఇక్కడ విడిగా విడివిడిగా రాదు, ఇలా అటాచ్ అయ్యి వచ్చేస్తుంది. గోల్డ్ బాల్స్ అటాచ్ అయ్యి ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. Free shipping all over India. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. డబల్ లేయర్లో వచ్చేస్తాయి అన్నీ కూడా మీకు. ఇవి వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కోరల్ స్టడ్స్ అండి. బ్లాక్ కలర్ వచ్చేస్తుంది మీకు. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. ఓకేనా? కోరల్ అనమాట. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Free shipping all over India. Three fifty free shipping all over India. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Just for three fifty only. Sorry, next one అయితే ఇదండి. వైట్ పర్ల్ ఫుల్లీ మైక్రో ప్లేటెడ్లో వచ్చేస్తాయి. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. ఇవి కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for three fifty free shipping all over India. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ అయితే ఇవ్వండి, లక్ష్మీ అమ్మవారితో వచ్చేస్తుంది. చుట్టూతో కూడా మీకు కూరలు అయితే వచ్చేస్తుంది. ఇది కూడా ఫుల్లీ మైక్రోప్లేటెడ్ అనమాట. Just three fifty rupees free shipping all over India. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. కలెక్షన్ అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.